బత్తుల బలరామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సాధికారతలో భాగంగా టైలరింగ్ నేర్పించి కుట్టు మిషన్తో పాటు సర్టిఫికెట్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం అధ్యక్ష. కానీ ఈ టైలరింగ్ నేర్చుకున్న తర్వాత వారికి ఉపాధి దొరకట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే టైలరింగ్ నేర్చుకున్న తర్వాత వారిని సంఘాల కింద ఏర్పాటు చేసి ఉపాధిగా స్కూల్ యూనిఫామ్స్ కానీ గవర్నమెంట్ వర్క్లు కానీ ఏదైనా సంఘాలకు కానీ కాంట్రాక్ట్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది అధ్యక్ష. అలాంటి యోచనలో ప్రభుత్వం ఉందా అని యోచనలో ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే ఎప్పుడో పురాతన కాలం నుంచి కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ కుట్టు మిషన్ టైలరింగ్ అనేది ఇస్తున్నాము. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది. మనం ఒక టైప్ టైప్ మిషన్ నుంచి కంప్యూటర్కి వచ్చాము, కంప్యూటర్ నుంచి ఇప్పుడు ఏఐకి కూడా వెళ్ళిపోతున్నాము. మన సీఎం గారే టెక్నాలజీ గురించి రోజు మనం మాట్లాడుకుంటున్నాము. కానీ మహిళా సాధికారతలో ఇంకా కుట్టు మిషన్ దగ్గర ఆగిపోయాం అధ్యక్ష. ఇప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది జరుగుతుంది, మగ్గం వర్కులు జరుగుతున్నాయి. అలాంటి మగ్గం ఎంబ్రాయిడరీ వర్కులకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఏమైనా ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే ఈ టైలరింగ్ ఇచ్చే సెంటర్స్లోని సరైనటువంటి మెటీరియల్లు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి మిషన్స్ కూడా నేర్చుకోవడానికి మిషన్స్ కూడా ఇవ్వడం లేదని కొంతమంది మహిళలు ఆందోళన చెందుతున్నారు అధ్యక్ష. వాళ్ళకి కనీసం అక్కడ తాగడానికి మంచినీళ్లు, అదేవిధంగా వాష్రూమ్స్ కూడా లేవని అక్కడ కొంతమంది మహిళలు బాధపడుతున్నారు. ఆ విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఈ మహిళలకి మనం పెద్దపీట వేస్తూ కూడా మన డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది మన ప్రభుత్వం. మంచి అభివృద్ధి చెందుతున్నారు మహిళలందరూ కూడా. ఈరోజు మహిళలు తల ఎత్తుకుని తిరిగే విధంగా మన తెలుగుదేశం ప్రభుత్వం చేసింది అధ్యక్ష. కానీ ఈ యొక్క డ్వాక్రా సంఘాల్లో కూడా కొన్ని దోపిడీలకు గురవుతున్నాయి. లోకల్గా ఉన్నటువంటి అక్కడ బిజినెస్ కరస్పాండెంట్స్ అనే వ్యక్తులు ఉంటున్నారు అధ్యక్ష. వాళ్ళు డబ్బులు తీసుకెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేయక ఈ మధ్య కాలంలో మా నియోజకవర్గంలో వైసీపీ హయాంలో కానీ చూసినట్లయితే వాడు ఇప్పటి వరకు కూడా కోటి రూపాయలు దోచేసుకున్నాడు అధ్యక్ష. మొన్న అవి రికవరీ పెడితే ఆ బ్యాంక్ ఎల్డిఎం ఏజిఎంలు వాళ్ళు వచ్చి వాళ్ళు ఒక డెబ్బై లక్షల వరకు చేశారు. ఇంకా ముప్పై లక్షల రూపాయలు ఉండిపోయింది. మహిళలకు అన్యాయం జరుగుతుంది అధ్యక్ష. ఈ డ్వాక్రా సంఘాలపై కూడా దృష్టి పెట్టే ఆలోచన ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే ఈ డ్వాక్రా సంఘాలని ఇంకా మనం అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి చేనేత వృత్తుల ద్వారా వారికి ఏదన్నా మన సంఘాలకి ఇంకా ప్రోత్సహిస్తే బాగుంటుందని ఈ యొక్క ప్రభుత్వాన్ని సూచిస్తున్నాను అధ్యక్ష. ఈ యొక్క విషయాల్ని తమ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
నమస్కారం అధ్యక్ష. సోదరులు శాసనసభ్యులు అడిగినట్లుగానే మరి మనందరికీ తెలుసు అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాత అన్న విషయం మీకు అందరికీ తెలుసు. గతంలో ఈరోజు అన్నిట్లోనూ మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే మరి విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. మరి సోదరులు అడిగినట్లుగానే గతంలో కూడా మహిళలకు ప్రతి ఒక్క మహిళ సాధికారత ఉండాలి, ప్రతి ఒక్కరి ఇంటి నుంచి మహిళా ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో గతంలో కూడా మనం పనిచేసాం అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో. అదేవిధంగా ఈరోజు మరి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం అనేక మహిళల కోసం అనేక స్కీమ్స్ కూడా పెట్టాం అధ్యక్ష. మరియు ఇప్పుడు పంతొమ్మిది మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇవన్నీ గాలికి వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఈ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ టైలరింగ్ ఇస్తూ కుట్టు మిషన్లు కూడా ఏర్పాటు చేశాం. మరి సోదరులు అన్నట్లుగా మరి కొన్ని చోట్లయితే ఈ సమస్యలు ఉంది అధ్యక్ష, కానీ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. మహిళల్లో కూడా బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది. ప్రతి వచ్చిన ప్రతి మహిళకు ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ కూడా పెట్టి వాళ్ళు ఉదయము సాయంకాలము ట్రైనింగ్ నైంటీ డేస్ ఇస్తున్నాం అధ్యక్ష. మరి అక్కడ కొన్ని సెంటర్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉందన్నారు, దాన్ని పరిశీలిస్తాను. మరి సోదరులు అన్నట్లుగా మరి వారికి హ్యాండ్లూమ్స్ మీదను మరి వాళ్ళు తయారు చేసి మరి వాళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తూ మళ్ళీ వాళ్ళకు ఒక కుట్టు మిషన్ కూడా మనం ఉచితంగా ఇవ్వబోతున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి మహిళలకు ఎక్కడైతే గ్రూపుల ద్వారా సెర్ప్ కావచ్చు, ఎన్ఆర్ఎంఎల్ ద్వారా కావచ్చు, మరి వాళ్లకు ఏర్పాటు చేసి వాళ్ళు తయారు చేసిన వస్తువులు కూడా బైబ్యాక్ సిస్టాన్ని కూడా మేము అమలు పరుస్తున్నాం. అదేవిధంగా చేనేతలు చేనేతల వస్త్రాలను కూడా మరి వాళ్ళ దగ్గర తయారు చేయించి వాళ్ళకు ఉపాధి చూపించాలనే ఆలోచనలో కూడా ఉన్నాం అధ్యక్ష. కొన్ని గార్మెంట్స్తో కూడా వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉపాధి కోసం కొన్ని గార్మెంట్స్తో కూడా లోకల్ ఏకైతే గార్మెంట్స్ ఉన్నారో వాళ్ళతో కూడా చర్చిస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకు ఉపాధి చూపించడానికి ముఖ్యమంత్రి గారు ఏదైతే మహిళల సాధికారత కోసం కష్టపడుతున్నారో మరి దాన్ని నిజం చేసి ఒక పక్క స్త్రీశక్తి ప్రోగ్రాం వల్ల కూడా మహిళలకు ఇది మహిళా సాధికారతకు స్త్రీశక్తి ప్రోగ్రాం కూడా చాలా బాగా జరిగింది. మహిళల్లో చాలా ఆనందంగా ఉన్నారు. మరి మహిళలు వారి గమ్యాన్ని చేరుకోవడానికి ఈ స్త్రీశక్తి ప్రోగ్రాం కూడా వాళ్ళకి అనుకూలంగా అందిందనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఖచ్చితంగా సోదరులు చెప్పినట్లు అన్నీ పరిశీలించి మరికొన్ని మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటామనే విషయం కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ఓకే.